హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో మహాభారత కాలం నాటి ఒక మహర్షి పేరు చెప్తే కాటు వేయడానికి వచ్చిన పాములు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయి. అసలు ఆ మహర్షి ఎవరు? ఆ మహర్షి పేరు చెబితే పాములు ఎందుకు ఏమి చేయకుండా తిరిగి వెళ్ళిపోతాయి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కశ్యప మహర్షి వినత కాద్రువ అనే ఇద్దరు అక్క చెల్లెలు పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరూ ధరణి దక్షుల కుమార్తెలు. వినత కద్రవలు ఒకేసారి గర్భవతులయ్యారు. వారు చేసిన సేవలకు మెచ్చిన కశ్యప మహర్షి వారిని ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు వినత తనకు శక్తివంతమైన ఇద్దరు పుత్రులు కావాలని వరంగా కోరింది. అలాగే కాద్రువ తనకు సర్పజాతికి చెందిన వెయ్యి మంది కుమారులు కావాలని కోరుకుంది. కశ్యప మహర్షి వారు కోరుకున్నట్టుగానే వారికి వరాలిచ్చి తపస్సు చేసుకోవడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కాద్రువ వెయ్యి అండాలను అలాగే వినత రెండు అండాలను ప్రసరిస్తాడు. ఆ తర్వాత ఆ అండాలను కుండలో పెట్టి భద్రపరుస్తారు. అలా ఐదు వందల సంవత్సరాల తర్వాత కద్రువ అండాల నుంచి వెయ్యి మంది సర్పజాతి పుత్రులు బయటకు వస్తాయి. వీరిలో కర్కటకుడు, వాసుకి, తక్షకుడు, పింజారకుడు ముఖ్యమైన వారిగా చెప్పబడ్డారు. అలాగే కద్రువకు వెయ్యి మంది పుత్రులతో పాటుగా ఒక పుత్రిక కూడా జన్మించింది. ఆమె పేరు జరత్కారువు. అప్పుడే వినత తన అండాల నుంచి బిడ్డలు బయటకు రాకపోవడంతో అసూయతో ఆ రెండు అండాలలో ఒక అండాన్ని పగలగొడుతుంది. అప్పటికి ఆ అండం సగమే రూపుదిద్దుకుంటుంది. అందువల్ల ఆ బిడ్డ అడ్డ శరీరంగా పుడతాడు. దానితో బయటకు వచ్చిన ఆ పిల్లవాడు తన తల్లిని నీకు రెండవ బిడ్డ పుట్టే వరకు నువ్వు కద్రువకు దాసిగా ఉంటావని శపిస్తాడు. ఆ తర్వాత వినతకు ఐదు వందల సంవత్సరాల తర్వాత ఆ అండం నుంచి అత్యంత శక్తివంతుడైన గరుత్మంతుడు జన్మిస్తాడు. ఒకసారి వినతి కాద్రువ బయటకు విహారానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక తెల్ల గుర్రాన్ని చూస్తారు. అది చూసిన కద్రువ నల్ల గుర్రం చాలా బాగుంది అంటుంది. అప్పుడు వినత అది నల్ల గుర్రం కాదు తెల్ల గుర్రం అని అంటుంది. అయితే మనిద్దరం ఆ గుర్రాన్ని దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఒకవేళ గుర్రం తెల్లగా ఉంటే నేను నీకు దాసిగా ఉంటాను, ఒకవేళ నల్లగా ఉంటే నువ్వు నాకు దాసిగా ఉండాలని అంటుంది. అలాగే అని వినత ఒప్పుకుంటుంది. కద్రువకు తెలుసు ఆ గుర్రం తెల్లగానే ఉందని. అప్పుడు కద్రువ తన పుత్రులను పిలిచి ఆ గుర్రం నల్లగా కనపడడానికి మీరందరూ దాన్ని అదుకుని ఉండమని చెబుతుంది. కానీ ఎవరు దానికి ఒప్పుకోరు. దానితో కాద్రువ మీరందరూ సర్పయాగంలో పడి మరణిస్తారని శాపం ఇచ్చింది. అది విని భయపడిన ఒక్క కర్కటకుడు మాత్రమే తన తల్లి మాటకు మన్నించి ఆ తెల్ల గుర్రం తోకని అంటిపెట్టుకుని ఉంటాడు. అప్పుడు ఆ గుర్రం నల్లగా కనిపిస్తుంది. దానితో వినత కద్రువకు దాసిగా మారుతుంది. అప్పుడే కద్రువ పుత్రులందరూ తన తల్లి ఇచ్చిన శాపం గురించి భయపడుతూ ఆ శాప విమోచన మార్గం కోసం వెతుకుతారు. అప్పుడు వారికి ఒక మార్గం దొరుకుతుంది. అదేంటంటే తన చెల్లెలు జలత్కారుని అదే పేరుతో ఉన్న జరత్కారుడు అనే అతనితో పెళ్లి చేస్తే వారికి పుట్టే బిడ్డ కారణంగా సర్పజాతి బ్రతుకుతుందని తెలిసి వారందరూ కలిసి జరత్కారుని అదే పేరుతో ఉన్న అతనికి ఇచ్చి వివాహం జరిపిస్తారు. అదే సమయంలో పరీక్షిత్తు ఒక ఋషి శాపం కారణంగా తక్షకుడి చేతిలో మరణిస్తాడు.
అప్పుడే పరీక్షిత్తు కుమారుడైన జనమేజయుడు తన తండ్రిని చంపిన సర్పజాతిని అందరినీ నాశనం చేయడానికి సర్పయాగాన్ని ప్రారంభిస్తాడు. అలా జనమేజయుడు యాగంలో చాలా సర్పాలు పడి చనిపోతూ ఉంటాయి. అప్పుడే వాసుకి అలాగే జరిగితే తన సర్పజాతి మొత్తం అంతమవుతుందని తెలుసుకొని తన చెల్లెలు జలత్కారు దగ్గరికి వెళ్ళి ఆమెకు పుట్టిన పుత్రుడు ఆస్తికుడిని తీసుకొని ఆ యాగం దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆస్తికుడు జనమేజయుని దగ్గరికి వెళ్ళి తన మాటలతో ఆ రాజుని ప్రసన్నం చేసుకునే సర్పయాగాన్ని ఆపేలాగా చేస్తాడు. అలా ఆస్తికుడు సర్పయాగాన్ని ఆపించి సర్పజాతిని బ్రతికించాడు. అందుకే ఇతని పేరును తలుచుకోగానే ఏ పాము అయినా కాటు వేయకుండా వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.